ఈరోజు బైబిల్లో ఉన్న మాట నువ్వు వినాల దేవుని బిడ్డ. నీ హృదయం నిండా ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి, అధిక విచారణ ఎక్కువైపోతున్నాయి. నీ ఆలోచనల వల్ల, నీ విచారణ వల్ల నీవేమైనా ఆరోగ్యంగా ఉంటావా? ఉండలేవు బిడ్డ. నీ ఆలోచన వల్ల, విచారణ వల్ల నీ ఎముకలన్నీ పిండి పిండి అయిపోతున్నది, నీ శరీరం అంతా పుండు పుండు అయిపోతున్నది, నీ మనసంతా నెమ్మది లేకుండా అయిపోతున్నది. నువ్వు తిన్న తిండి కూడా నీ ఒంటికి పట్టలేదు దేవుని బిడ్డ. చాలా ఘోరమైన ఆలోచనతో నిద్ర పట్టక తెరిచిన కన్ను తెరిచినట్టే ఉన్నది దేవుని బిడ్డ. ఎంత చేసినా కానీ కూడా కాస్త కొద్దిగా అలసట తీర్చుకుందాము, కొంచెం నిద్రపుచ్చుకుందాము, కొద్దిగా నిమ్మలంగా ఉందాము అనుకున్నావు కానీ దేవుని బిడ్డ నిద్ర పట్టలేక తలకు మించిన బరువు భారం ఎక్కువైపోయి ఆలోచన ఎక్కువ పడిపోయినావు దేవుని బిడ్డ. నువ్వు తిన్న కూడు కూడా ఒంటికి పడతలేదు దేవుని బిడ్డ. ఎటు చూసినా ముందు చెరువు వెనుక బాయిలాగుంది దేవుని బిడ్డ. ఏం చెప్పాలో ఏం చెయ్యాలో ఎటు తోచక బాధపడుతున్నావా దేవుని బిడ్డ.